ఈరోజు VRM media website ప్రారంభించుకోవడం చాలా శుభపరిణామం. ప్రస్తుత సమాజంలో మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే సోషల్ మీడియానే చాలా వేగంగా విస్తరిస్తూ ఉంది. ప్రపంచ నలుమూలల ఏ విషయం జరిగినా కానీ కొన్ని క్షణాల్లోనే మన ముంగిటకి, మన చేతిలో ఉన్న సెల్ ఫోన్లోకి వస్తుందంటే ఈరోజు దానికి కారణం సోషల్ మీడియాలోనే. సోషల్ మీడియాలో కూడా ప్రధానంగా ఈ వెబ్సైట్స్ అనేవి చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. వెబ్ న్యూస్లో వచ్చే అంశం ప్రామాణికంగా ఉంటే చాలు, అది క్షణాల్లోనే కోట్లాది మందికి చేరే పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో VRM media ఆధ్వర్యంలో ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా వెబ్సైట్ని ప్రారంభించుకోవటం చాలా శుభపరిణామం. VRM media ఆధ్వర్యంలో జిల్లాలో, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో జరుగుతున్న తాజా పరిణామాలను ప్రజల ముందుకు తెచ్చేందుకు ఒక బాధ్యతాయుతమైన పాత్ర పోషిస్తుందని, ప్రస్తుత సోషల్ మీడియా వ్యవస్థలో VRM media ప్రముఖ వ్యవస్థగా ఎదగాలని కూడా మనసారా కోరుకుంటూ VRM media యాజమాన్యానికి, VRM media అధినేత వెంకట్రావుకి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much.